చూడబోతున్నాం. ఆయన మాట్లాడిన ప్రతి మాటలో మీరు చూస్తే పేదరిక నిర్మూలన ఏ విధంగా చేయాలనో దానికోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అనేక కార్యక్రమాలు చేశారు. ఎప్పుడు కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యం మనం అందరం కూడా ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళపైన పోరాడాం. ఆ రోజు మీరు చూస్తే మొత్తం మన దేశాన్ని దోపిడీ చేశారు. స్వతంత్ర భారతదేశంలో మనం బాగుపడతామని చెప్పి ఆకాంక్షించాం. కానీ ఇన్ని సంవత్సరాలుగా జరిగిన పనులు ఇటీవల జరుగుతున్నాయంటే దేశం అవలంబించిన ప్రభుత్వ విధానాలే కారణం. ఈరోజు మన ముందర Nirmala Sitharaman గారు ఉన్నారు. నేను గర్వపడుతున్నా. ఈ రాష్ట్రంలో ఆడబిడ్డగా దేశానికి సమర్థవంతమైన ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను కూడా ఎకనమిక్స్ స్టూడెంటే, ఆవిడ కూడా ఎకనమిక్స్ చేశారు. కానీ ఓసారి నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ప్రతి ఇంటికి బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ వచ్చి ఆ ఇంటికి మహిళే. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో మగవాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు, కానీ ఇల్లు చక్కదిద్దేది, బడ్జెట్ తయారు చేసేది, అది ఎగ్జిక్యూట్ చేసేది ఆడబిడ్డలే తయారు చేస్తారు. చిన్న కుటుంబాలు కానీ పెద్ద కుటుంబాలు కానీ మీకంటే బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు ఉండరు. అలాంటిది సీతారామన్ గారు ఈరోజు సమర్థవంతంగా, ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రధానమంత్రి గారి నాయకత్వంలో జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఈ నెలలోనే ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయి. మీ కొనుగోలు శక్తి పెరుగుతుంది, వస్తువుల ధరలు తగ్గుతాయి. దీనివల్ల రాబోయే రోజుల్లో దేశం అభివృద్ధి అవుతుంది. అందుకే ప్రధానమంత్రి గారు ఒకటి చెప్పారు, స్వదేశీ వస్తువుల్ని వాడండి. మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం, మన వస్తువులు వాడదాం, దాని కావాలంటే క్వాలిటీ పెంచుకుంటూ పోదాం. ఒక రోజున మనం తయారు చేసిన బ్రాండ్లు ప్రపంచం మొత్తం వాడే పరిస్థితి వస్తుంది. అది ఎక్కువ దూరం లేదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ముందు మన వస్తువులు మనమే వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క వెల్త్ క్రియేట్ చేయడమే కాకుండా ఎప్పుడు కూడా నేను ఆరోగ్యాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి అనారోగ్యం వస్తే ఆ వ్యక్తి ఒక్కడే బాగు బాధపడడు, ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు.
ఇప్పుడు ఇంట్లో వాళ్లే కాదు, రాష్ట్రం కూడా బాధపడుతుంది, దేశం కూడా బాధపడుతుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ కట్టాలన్నా, ప్రభుత్వ డబ్బులు పెట్టాలన్నా ఇవన్నీ ఉంటాయి. ఒక భార్యకు బాగాలేకపోతే భర్త, కుటుంబ సభ్యులు మొత్తం హాస్పిటల్కి తీసుకురావడం చాలా సఫర్ అవుతూ ఉంటారు. అందుకే మనం అందరం ఈరోజు మీరు చూస్తే స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ చాలా వండర్ఫుల్ కాన్సెప్ట్ని, ఇది చరిత్రలో ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది. నరేంద్ర మోడీ గారు డెబ్బై సమ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ప్రతి ఒక్క నారి, ఒక ఆడబిడ్డల ఆరోగ్యం కోసం ఈ మెడికల్ టెస్టులు తీసుకురావడం చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడే మా మంత్రి గారు చెప్పినట్టు మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను కూడా ఎప్పుడూ మాట్లాడుతున్నాను, డబ్బులు సంపాదించాలి, పేదరికం ఉంటే అన్ని సమస్యలుంటాయి. అదే సమయ సమయంలో ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు ఉంటే ఆనందంగా ఉంటాం. అదే నేను చెప్పేది, ఎప్పుడైనా సరే వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలనేది మా ఆకాంక్ష. ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ దిశగా పనిచేస్తున్నారు. మేము కూడా దీన్ని సాధించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Visakhapatnam one of the best city, నేను ఎప్పుడూ మెచ్చిన సిటీ. మీ అభిమానం చూసిన తర్వాత నేను ఎక్కడికి పోయినా గొప్పగా చెప్పే ఏకైక ప్రదేశం అది విశాఖపట్నం అని చెప్పి మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దానికి కారణం మీ మంచితనం. ఆ రోజు హుద్హుద్ సమయంలో కానీ తర్వాత కానీ అనేక సందర్భాల్లో మీరు చూపించిన చొరవ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేం. అదే సమయంలో ఇటీవల మీరు చూస్తే దేశంలోనే మహిళలకు సేఫెస్ట్ టౌన్ వచ్చి Visakhapatnam. That is a very big achievement. ఇది శాశ్వతంగా కాపాడుకోవాలి. ఇప్పుడు అభివృద్ధి ఎక్కువగా వస్తూ ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. గూగుల్ వస్తుంది. ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ గారి సాయంత్రం జీసీసీ మొత్తం ఎవరైతే కంపెనీలు పెట్టగలుగుతారో IT IT మొత్తం వారందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టారు. వారికి కావాల్సిన ల్యాండ్ కానీ ఇన్సెంటివ్స్ ఇస్తాం. భవిష్యత్తులో దేశంలోనే ఒక మంచి సిటీగా విశాఖపట్నం తయారవుతుంది. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇది టెక్నాలజీకి ఒక హబ్గా కూడా తయారవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ ఆరోగ్యం ఒక ఎత్తు. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, రాబోయే పదహైదు రోజులు ఇక్కడ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. మీరందరూ కూడా టెస్టుల్లో పూర్తిగా సహకరించాలి. దానివల్ల ఏ విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోవడం కోసం ఒకటి రెండు టెస్టులు కాదు, ఈరోజు మీరు చూస్తే మదర్ అండ్ చైల్డ్ ప్రొటెక్షన్ కార్డులు ఇవ్వడం, గర్భిణీ స్త్రీల సంరక్షణతో పాటు పిల్లలకు టీకాలు వేయడం పైన దృష్టి పెట్టాం. రక్తహీనత, పౌష్టికాహారంపై అవగాహన కల్పిస్తాం. ఈరోజు నేను చాలాసార్లు నిన్న కూడా మా ఐఏఎస్ ఆఫీసర్లకి, ఐపీఎస్ ఆఫీసర్లకి అందరికీ చెప్పాను, మన ఆరోగ్యం మన చేతల్లో ఉంటుంది. మనం తినే తిండి పైన, అదే సమయంలో రాత్రుల్లో సరైన నిద్రపోవడం అంటే మనం మంచి పనులు చేస్తే నిద్ర బాగా వస్తుంది. అదే కానీ సరిగా చెడు ఆలోచనలు చేస్తే ఆ చెడు ఆలోచనలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అదే సమయంలో ఎవ్రీడే యోగా కానీ, ఒక వాకింగ్ కానీ, ఒక అర్ధగంట ఎక్సర్సైజ్ చేయడం, మంచి పని చేయడం, ఈ మూడు చేయగలిగితే ఈరోజు మీరందరూ ఒక సంకల్పం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన దేశాన్ని ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ దేశంగా చేయాలనే సంకల్పం ఉండే వ్యక్తి నరేంద్ర మోడీ గారైతే ఆయన జన్మదిన రోజున ఈ రోజును. రెండోది విశ్వకర్మ. పురాణంలో దేవతలకు శిల్పిగా పూజింపబడతాడు. స్వర్గలోకం, అదే మరిగా లంక, ద్వారక, ఇంద్ర ప్రస్థ వంటి నగరాలు నిర్మించాడు. ఆయన మీరు చూస్తే ఇంజనీర్లు, శిల్పులు, కార్మికులందరూ కూడా ఆయన దేవం దైవంగా పూజింపబడతారు. ఇలాంటి చరిత్ర పురుషులు ఈరోజు జన్మించిన రోజు ఇది ఒక హిస్టారికల్ డే అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున మీరు సంకల్పం చేయాల్సింది మీ ఆరోగ్యాన్ని బాగా పెట్టుకుంటామని, పీరియాడికల్గా టెస్టులు ఇవన్నీ చేసుకుంటామని చెప్పి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న విషయం మీరు ఒకసారి చూస్తే అందరూ మాట్లాడుతున్నారు, ఆయిల్ తగ్గించమని, షుగర్ తగ్గించమని, అదే మరిగా ఉప్పు తగ్గించమని. మూడు, ఈ మూడు తగ్గిస్తే చాలా వరకు మనకు ఏదైతే ఆరోగ్యం చాలా వరకు ఇంప్రూవ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు మనం మామూలుగా అయితే ఒక వ్యక్తి ఒక నెలలో అడల్ట్ అయితే ఒక లీటరు ఆయిల్ వాడుతున్నారు. ఆప్టిమం ఏడు వందల మిల్లీమీటర్లు ఎంఎల్ వాడితే సరిపోతుంది. షుగర్ అయితే ఐదు వందల గ్రాములు వాడుతున్నారు, మూడు వందల గ్రాముల వాడితే సరిపోతుంది.
సాల్ట్ అయితే ఏదంటే తినకుండా అయోడైజ్డ్ అయోడైజ్డ్ సాల్ట్ రెండు వందల గ్రాములు వాడుతున్నారు, రెండు వందల యాభై వాడుతున్నారు, నూట యాభై వాడితే సరిపోతుంది. ఈ మూడు చేసి మీరు చూడండి, మీ ఆరోగ్యం ఇంప్రూవ్ కాకపోతే నన్ను అడగమని మరొక్కసారి మీ అందరినీ కోరుతున్నా. ఇవి చిన్న చిన్న చిట్కాలే కానీ చాలా వరకు ఇవన్నీ కూడా పనిచేస్తాయి. ఈరోజు రేపు ఎల్లుండి మీరు చూసినప్పుడు gynaecology, E N T, dermatology, psychiatry, dental surgeon, paediatric, all doctors అందరూ వస్తున్నారు. వీళ్ళందరూ వచ్చి మీ సేవలన్నీ కూడా మిమ్మల్ని టెస్ట్ చేసిన తర్వాత కాంప్రహెన్సివ్ డేటాబేస్ కూడా తయారు చేస్తున్నాం. ఆ డేటాబేస్ ప్రకారం ముందుకు పోతారు. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అదే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాం. దగ్గర దగ్గర మీరు చూస్తే ఇరవై వేల కోట్ల రూపాయలు హెల్త్ బడ్జెట్లో మనం ఖర్చు పెడుతున్నాం. ఇంకొక పక్కన నిన్ననే ఒక నిర్ణయం తీసుకున్నాం, యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చాం. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల యాభై వేల వరకు ఇన్సూరెన్స్ ఇప్పించే బాధ్యత, చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా అందరికీ ఇన్సూరెన్స్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నాం. పేదవాళ్ళందరికీ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇరవై ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఈ రెండే కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఈ నెల నుంచి ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసంలో కొన్ని థీమ్స్ తీసుకుని వచ్చే నెల పదహారు వరకు ఒక కార్యక్రమం ఒకటి తీసుకొని ముందుకు పోతున్నారు. ఊబకాయం నియంత్రణ, చక్కెర, నూనె, అదే మరి నేను చెప్పినట్టు ఉప్పు వినియోగం తగ్గింపజేయడానికి. ఇంకొక పక్కన ఈరోజు ఫ్రీ స్కూల్ విద్యతో పాటు పోషణ విషయాలన్నీ చెప్పడం, infant and young child feeding, breast fee ఫీడింగ్ని ఇవన్నీ ప్రమోట్ చేయడం. ఇంతవరకు అంగన్వాడీకి ఆడబిడ్డలే పోయేవాళ్ళు, తల్లులే పోయేవాళ్ళు. మొట్టమొదటిసారిగా తండ్రిని కూడా రమ్మని, తండ్రి తల్లి బాధ్యత పిల్లలు పెంచేది, వాళ్ళను కూడా పిలిపించి వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం. అదే మరి కన్వర్జెన్స్ అండ్ డిజిటలైజేషన్, ఎక్కడికక్కడ మనం ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమానికి రాబోయే రోజుల్లో శ్రీకారం చుడుతున్నాం. ఆ ప్రోగ్రాం మీరు చూస్తే సంజీవని, మీకు అందరికీ చరిత్రలో ఒకటి గుర్తుంటుంది. సంజీవిని అంటే ఆ రోజు లక్ష్మణుడు మూర్ఛపోయి హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉంటే బతికించుకోవాలన్నప్పుడు నేరుగా హనుమంతుడు పోయి సంజీవని మొక్క తెమ్మంటారు, ఔషధ మొక్కని. ఆ మొక్క ఏదో తెలియకుండా సంజీవని పర్వతాన్ని తీసుకొస్తాడు. అందులో నుంచి మొక్క తీసుకుని ఆ రోజు లక్ష్మణుడికి ట్రీట్మెంట్ ఇచ్చి బతికించుకుంటారు. అది చరిత్ర. ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, బిల్ గేట్స్ ఫౌండేషన్తో వర్కౌట్ చేస్తున్నాం. అదే సమయంలో టీసీఎస్ కూడా పార్ట్నర్గా చేరారు. మేము ఇవన్నీ చూసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆయుష్మాన్ భారత్ ఉంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి. అన్నీ ఇంటిగ్రేట్ చేసి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరనే మీ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా సంజీవని ద్వారా ఇంటిగ్రేట్ చేయబోతున్నాం. మీరు ఒక్క విషయం, అందరి రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది రికార్డ్స్ అన్ని కూడా ఇచ్చేస్తాం. కొంతమంది వల్నరబుల్ పేషెంట్స్ ఉంటే మెడికల్ టెస్ట్లు కూడా చేసి అక్కడి నుంచి ఏ విధంగా preventive, curative, cost effective monitoring అవన్నీ చేస్తున్న వేరబుల్స్ కూడా వచ్చాయి. నేను చాలాసార్లు మీకు చెప్తా ఉంటాను. ఈరోజు నేను ఒక రింగ్ పెట్టుకున్నాను. కొంతమంది అనుకుంటారు ఏదో ఎవరో పూజ చేసి ఇచ్చారని. కాదు, ఆరా రింగ్ ఇది. ఇందులో నుంచి మీరు చూస్తే నిద్ర లేచి చూసుకుంటే నేను పడుకున్నప్పుడు నా స్లీప్ స్కోర్ వస్తుంది, నేను నిద్ర లేస్తానే బాడీ రెడీనెస్ వస్తుంది. ఒకవేళ ఈ రెండు సరి లేకపోతే ఇంకొక అర్ధగంట ఎక్కువ పడుకుంటాను. అంటే ఏ విధంగా వేరబుల్స్ వచ్చేసాయో, మొబైల్స్ వచ్చాయో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక ఆడబిడ్డ ఉంది, ప్రెగ్నెన్సీ వస్తుంది, పదహైదు రోజులు తీసిపోయి హాస్పిటల్లో ఉంటారు. మామూలు హాస్పిటల్స్ కాదు, ఇప్పుడు అన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ అయిపోయినాయి. మామూలుగా మీరు ఒకసారి చూస్తే ట్రీట్మెంట్ ఖర్చు కంటే హాస్పిటల్ ఖర్చు ఎక్కువగా ఉంది. ఇలాంటి సందర్భంలో నేను ఆలోచించింది, ఒక వేరబ మనకు కావాల్సిన ఈ యొక్క వేరబుల్స్ పెడితే హాస్పిటల్లో ఉండే ఇంటెన్సివ్ కేర్ మనం మానిటరింగ్ సెంటర్ నుంచి మానిటర్ చేస్తాం. ఆ అమ్మాయి కండిషన్ బాగా లేకపోతే ఎప్పుడు హాస్పిటల్ తీసుకురా తీసుకొచ్చే విధంగా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో ఇప్పుడు అన్ని అంబులెన్సెస్ ఉన్నాయి, ఈజీగా తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది, అనవసరమైన ప్రయాస తగ్గుతుంది. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు మీరు ఇక్కడ చూస్తే విశాఖపట్నంలోని మెడ్టెక్ పార్క్ వచ్చింది. దేశానికి మొత్తం ఎక్విప్మెంట్ అంతా మనం విశాఖపట్నం నుంచి సప్లై చేసే పరిస్థితికి వచ్చాం. దీన్ని లాజికల్గా తీసుకుపోతామని కూడా మీ అందరినీ కోరుతున్నా. నేను ఈ సందర్భంగా Nirmala Sitharaman గారిని అభినందిస్తున్నా. హెల్త్ ఇన్సూరెన్స్కి టోటల్గా జిఎస్టీ ఎగ్జామ్ చేశారు. అంటే మనం పెట్టుకునే డబ్బులు అది కూడా తగ్గింది. I'm very happy. Common మ్యాన్కి ఆరోగ్యాన్ని కాపాడాలని దీనికి కూడా ఒక నిర్ణయం చేశారు. దానికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇవన్నీ కూడా మీకు ఈరోజు ఒక మంచి సమయం. ప్రధానమంత్రి గారు చెప్పిన అన్ని విషయాలు చూశారు. అటు కేంద్రం, ఇటు రాష్ట్రం, డబుల్ ఇంజిన్ సర్కార్. కేంద్రం ఇచ్చే కార్యక్రమాలు మీరు చూశారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్ననే మీ అందరికీ తల్లికి వందనం ఇచ్చాం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చి మీ పిల్లల్ని ప్రోత్సహించ.